ఇది జడభరతుని జీవితం నుంచి మనం నేర్చుకోవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు. సరే, bharathudu ఒకప్పుడు చక్రవర్తి కదా. అంతా వదిలి ముక్తి కోసం తపస్సు చేస్తుంటే చివరి నిమిషంలో ఒక జింకపిల్ల మీద మమకారంతో మళ్లీ జింకగా పుట్టాల్సొచ్చింది. ఆ తర్వాత ఓ బ్రాహ్మణుడింట్లో పుట్టినా ప్రపంచానికి దూరంగా ఉండేందుకు ఎవరితో కలవకుండా ఓ పిచ్చివాడిలా, మూగవాడిలా, అంటే జడుడిలా బతికాడు. ఆయన కథ, ఆయన మాటలు మనకు చాలా నేర్పిస్తాయి. అనుబంధం అంటే మరీ ఎక్కువ అటాచ్మెంట్ మనల్ని ఎలా కిందుకి లాగుతుందో చూడండి. పోయిన జన్మలో ఆ జింకపై ప్రేమ వల్లే కదా మళ్లీ పుట్టాల్సొచ్చింది. ఇది తెలుసుకున్నాక bharathudu ఈ జన్మలో అస్సలు దేనికీ అతుక్కోకూడదు, పూర్తి వైరాగ్యంతో ఉండాలని గట్టిగా డిసైడయ్యాడు. అందుకే అందరూ ఎగతాళి చేసినా కొట్టినా ఏది పెడితే అది తింటూ శరీరం మీద ధ్యాస లేకుండా ఉన్నాడు. నిజానికి ఇలాంటి భక్తి వైరాగ్యమున్నవాళ్లని దేవుడే కాపాడతాడు. కాళీమాత వచ్చి దొంగల నుంచి ఆయన్ని రక్షించడమే దీనికి సాక్ష్యం. ఈ శరీరం వేరు, లోపలున్న ఆత్మ వేరు అనే జ్ఞానం. రాజు రహుగణుడు పల్లకీ మోస్తున్నప్పుడు తిడితే bharathudu ఎంతో ప్రశాంతంగా చెప్పాడు. అయ్యా, లావుగా ఉండటం, అలసిపోవటం, కోపం, సుఖదుఖాలు ఇవన్నీ ఈ పైనున్న దేహానికే గాని నేను అది కాదు, నేను శాశ్వతమైన ఆత్మను. రాజు, సేవకుడు అన్నీ పైపై వేషాలే. అందరిలో ఉండే ఆత్మ ఒక్కటే. ఈ విషయం తెలిస్తే ఇక శరీరంపై అభిమానముండదు. ఈ సంసారమనే మాయనుంచి బయటపడే దారేది? bharathudu రహుగణుడికి చెప్పిందిదే. ఈ ప్రపంచం ఓ పెద్ద అడవిలాంటిది. ఎక్కడా చూసినా మోసమే. కోరికలు, ఇంద్రియాలు దొంగల్లా మన మంచిని దోచేస్తాయి. అసలు కారణం మనసే. అదే మనల్ని ఈ పుట్టుకల చక్రంలో తిప్పుతుంది. కాబట్టి కోరికల్ని, ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకుని మనసును నిగ్రహించి మంచి గురువు సహాయంతో జ్ఞానమనే కత్తితో ఈ మాయను నరికేయాలి. అన్నిటికంటే ముఖ్యం పరమాత్మపై భక్తి. అదే మనల్ని ఈ బంధాల నుంచి విడిపిస్తుంది. చూశారుగా జడభరతుని కథ, వ్యామోహం ఎలా పతనం చేస్తుందో, వైరాగ్యం, ఆత్మజ్ఞానం, భక్తితో ఆ మాయను దాటి ఎలా ముక్తి పొందవచ్చో మనకు స్పష్టంగా తెలియజేస్తుంది.